తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ పై విరుచుకుపడిన జగ్గారెడ్డి ప్రస్తుతం ఆయన్ను ప్రశంసల్లో ముంచెత్తుతున్నారు. రేవంత్ ను గట్టిగా సమర్థిస్తున్నారు.
అసలు రేవంత్ రెడ్డి టీవీల ముందు ఇప్పుడు మాకు చెప్పేటోళ్ళు, మా మీద కంప్లైంట్ ఇచ్చేటోడే, నువ్వెందుకు టీవీల ముందు మాట్లాడినావు? నువ్వెవ్వనివి, నువ్వెవ్వనివి జవాబు చెప్పు నాకు ఇప్పుడు. ఇక నువ్వు బండకేసి ఎట్లా కొడతా అని అన్నావు. ఇప్పుడు నువ్వు టెంప్ట్ అయ్యేటోని పీసీసీ పోస్ట్ ఎట్లా చేస్తావా? నువ్వు కోపం ఉన్నవానికి ఆ పోస్ట్కి ఎట్లా అర్హుడు అవుతావు?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో రేవంత్ను విమర్శించడంలో ముందున్న జగ్గారెడ్డిలో ప్రస్తుతం మార్పొచ్చింది. ఎన్నికల్లో ఓటమి ప్రభావం నుంచి త్వరగానే బయటపడిన జగ్గారెడ్డి ప్రస్తుతం సీఎం రేవంత్ను బలంగా వెనకేసుకొస్తున్నారు. రేవంత్పై విమర్శలు గుప్పిస్తున్న కేటీఆర్కు కౌంటర్ ఇచ్చారు జగ్గారెడ్డి.
ఇప్పుడు మీ నాయన ఏ పార్టీలో పని చేయకుండా ఉంటే మా రేవంత్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడు, మా సీఎం గురించి మాట్లాడు. మీ నాయన ఏ పార్టీలో లేడు, డైరెక్ట్గా టీఆర్ఎస్ఏ పెట్టిండు,
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
డైరెక్ట్గా టీఆర్ఎస్ పార్టీ పెట్టిండు అనుకు పెడితే మీకు అప్పుడు మాట్లాడే అర్హత ఉంటుంది కేటీఆర్కి. కేటీఆర్కి నైతికంగా రేవంత్ రెడ్డి విమర్శించే హక్కు లేదు.
విపక్ష ఎమ్మెల్యేలు కలవడమనే మంచి సంప్రదాయాన్ని సీఎం రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నారని ప్రశంసించారు జగ్గారెడ్డి.
ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేలు కలుస్తారు, అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు కలుస్తారు. సమైక్య రాష్ట్రంలో ఉన్న సాంప్రదాయాన్ని ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నాడు. ఆ నలుగురు ఎమ్మెల్యేలు కలవడంగా ఫేస్బుక్ మీ మీడియాలో చూడగానే ఎదిరిపోయి బదిరిపోయి ఉంటారు వాళ్ళంతా, పాపం వాళ్ళంతా, పాపం వాళ్ళు. కానీ సరే, తప్పు తప్పేం లేదు, అది కలవడం తప్పు కాదు. మేము మంచి సాంప్రదాయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసిండు కాబట్టి ఏం తప్పేం లేదు, మా జిల్లా వాళ్ళే కదా.
లోక్సభ ఎన్నికలకు గడువు సమీపిస్తోన్న వేళ కాంగ్రెస్ పార్టీ నేతల ఫోకస్ అంతా ఇప్పుడు మెజార్టీ సీట్లు సాధించడంపైనే ఉండడంతో అసమ్మతి దాదాపు మాయమైనట్లే కనిపిస్తోంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ విజయం తర్వాత జగ్గారెడ్డిలోనూ మార్పు స్పష్టంగా కనపడుతోంది.